నా పేరు కంది వెంకటరమణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రెసిడెంట్ని. ఈరోజు రండి టీ తాగుతూ మాట్లాడుకునే ప్రోగ్రాం ఐదు ఐదవ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి నిన్నటితో మరి పూర్తి అయింది. ఈ సందర్భంగా ఈరోజు మన మా యొక్క జిల్లా APGEA తాలూకా జిల్లా కార్యవర్గ సభ్యుల సమక్షంలో ఇక్కడ సక్సెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. అదే దశతో ఉపయోగించి అనే కార్యక్రమం చేపట్టారండి. మనకి రావాల్సిన ఉద్యోగులకు రావాల్సిన రే ముప్పై ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిలను మరియు డిఏలు మరి ఎప్పటి నుంచో పెండింగ్ వేసి పిఆర్సీ కమిషన్ వేశారు. ఆ కమిషన్ జాయిన్ అవ్వకుంటే అది గత ప్రభుత్వం అది ఆగిపోయింది. వెంటనే పిఆర్సీ కమిషన్గా కమిటీ కాకుండా కమిషన్ వేయమని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షుల వారు, మా సంఘం ఒక నిబద్ధతతో ముందుకు సాగుతుందండి. కనుక పిఆర్సీ కమిషన్ వేసి ఈలోగా ఐఆర్ ప్రకటించవలసిందిగా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం డిమాండ్ చేస్తోంది. అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు సరెండర్ సరెండర్ లీవ్ రాక చాలా ఇబ్బంది పడుతున్నారండి. కనుక సరెండర్ లీవ్ కూడా వచ్చేటట్టు గవర్నమెంట్ చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల కోసం ఒక ఐక్యవేదిక ఏర్పాటు చేసిన మా కేఆర్ సూర్యనారాయణ గారు నిరంతరం ఉద్యోగుల యొక్క సంక్షేమం కోసం, వారి వారి యొక్క సమస్య సాధన కోసం తిరుగుతూ అనేక కార్యక్రమం చేస్తున్న గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డాం మా సంఘం. అయితే ఈ ప్రభుత్వంలో మంచి జరగాలని మేము కోరుకున్నాం. అయితే సంవత్సరం అయినా ఇంతవరకు కూడా ఇంకా గవర్నమెంట్ ఉద్యోగుల ఎడల సానుకూల నిర్ణయం తీసుకోలేదు. కనుక ఈ యొక్క రండి టీ తాగుతున్న కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మరి ఈ యొక్క ఉద్యోగుల యొక్క అభిమతం తెలుసుకున్నాం. దీన్ని నివేదిస్తాం ప్రభుత్వానికి. తదనంతరం దీనిపైన ప్రభుత్వం సరిగా స్పందించకపోతే మేము కార్యాచరణ ప్రకటించడానికి కూడా మా సంఘం వెనకాడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా సార్.